నమస్తే, నేను మీ RBR Palle ruchulu. మన ఆర్బి RBR Palle రుచుల్లో భాగంగా ఈరోజు ఒక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం. కోడిగుడ్డు ఎల్లిపాయ కారం తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేనైతే ఒక నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను. మీరు ఎక్కువగా ఉంటే ఎక్కువ తీసుకోవచ్చు. నాకైతే మా నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మాత్రం ఒక కప్పు తీసుకోవాలి. అలాగే సన్ని తరిగించుకున్న ఎల్లిపాయలు కొన్ని ఇలా తీసుకోవాలి. ఒక పది పదహైదు ఎల్లిపాయ రెంబలు తీసుకోవాలి. అలాగే కొత్తిమీర, కారం పొడి, కల్లుప్పు, ధనియాలు, జీలకర్ర, సోంపు కొద్దిగా, యాలక్కాయలు ఒక నాలుగు, అలాగే నల్ల మిరియాలు, చెక్క ఒక ఐదు లవంగాలు, ఐదు ఆరు లవంగాలు, ఇందులోకి కొద్దిగా గరం మసాలా, ఆవాలు, నూనె. ఈ కోడిగుడ్డ ఎల్లిపాయ కారాన్ని నేను ఎలా తయారు చేస్తానో మీరు కూడా చూసేస్తారు కానీ రండి. మన కోడిగుడ్డు ఎల్లిపాయ కారం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ. ఈ మాత్రం రోలు తీసుకోవాలి చిన్నదిగా. ఇందులోకి మనం ముందుగా పెట్టుకున్న జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఇందులోకి ఒక మూడు ఇలాచి, కొద్దిగా సోంపు, ఇందులోకి మన మిరియాలు, చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, వీటిని ఇందులో కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా దంచుకోవాలి. వీటన్నిటిని ఈ మాత్రం పౌడర్ చేసుకోవాలి. ఈ మాత్రం పౌడర్ చేసుకోవాలి. ఈ మాత్రం కచ్చాపచ్చాగా దంచుకున్న దాంట్లోకి ఇందులోకి మనం ముందుగా తొలిసి పెట్టుకున్న పది పన్నెండు రెమ్మలు ఎల్లిపాయలు కలుపుకోవాలి. ఇందులోకి కారం మీకు రుచికి సరిపడా కారం ఎక్కువ తినేటంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేటంటే తక్కువ వేసుకోండి. నేనైతే ఒకటిన్నర స్పూన్ వేసుకుంటున్నాను. వీటన్నిటిని ఇలా కచ్చా పచ్చాగా దించుకోవాలి. ఇది మాత్రం దంచుకోవాలి.
ఇది మాత్రం పొడి చేసి దీన్ని పక్కన తీసి పక్కన ఇలా ఆరబెట్టుకోవాలి. ఇది ఎల్లిపాయ. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఒక మూగుటి పెట్టుకొని బాండ్లీ వేడెక్కాక దీంట్లో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు ఈ మాత్రం చిటపటలాడాక వెల్లుల్లి ఇందులో వేసుకోవాలి. ఇది మాత్రం సన్నగా తరిగించుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి ఉంచుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇది మాత్రం onions golden golden brown colour వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది బాగా మగ్గేంత వరకు ఇది మాత్రం మూత పెట్టి కొద్దిసేపు వదిలేయాలి. ఇప్పుడు వీటన్నిటిని ఇలాగే ఇంకొక పక్కకి తిప్పించుకోవాలి. అన్నిటినీ ఇలా బాగా తిప్పించుకొని వేయించుకోవాలి. ఇది మాత్రం సిమ్లో పెట్టుకొని బాగా ఇరు ఇరువైపులా వేయించుకోవాలి. ఇది మాత్రం ఇరువైపులా నూనె విరుగు వస్తుంది, అది ఎల్లో కలర్ ఉండేదాన్ని కాబట్టి మనం మంట సిమ్లో పెట్టినాం కాబట్టి అది పొంగొస్తుంది. ఇది మాత్రం ఇరువైపులా వేయించుకున్నాక ఇప్పుడు మనం ముందుగా దించి పెట్టుకున్న ఆ ఉల్లిపాయ ఆ మసాలాని ఇందులో కలుపుకోవాలి. ఈ ఎల్లిపాయని ఇందులో కలుపుకోవాలి. టేస్టీ టేస్టీ మన కోడిగుడ్డు ఎల్లిపాయ కారం రెడీ. అది వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీల్లోకి కానీ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లోళ్ళు పెద్దోళ్ళు. మీరు ఒకసారి ట్రై చేయండి. కారం మీ ఆప్షనల్, ఎక్కువ కారం ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కారం ఉంటే తక్కువ వేసుకోవచ్చు. ఇది సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన కోడిగుడ్డ ఎల్లిపాయ కారం రెడీ. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయండి. పిల్లోళ్ళంతా చాలా ఇష్టంగా తింటారు. చపాతీల్లోకి కానీ వైట్ రైస్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది మన ఈ కోడిగుడ్డ ఎల్లిపాయ కారం. మాట్లాడలేవు, మాట్లాడుకోవడం లేవు, అంత టేస్టీగా చాలా చాలా పర్ఫెక్ట్గా చాలా అద్భుతంగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇందులో నేను ఎలా చేశానో అలాగే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లోళ్ళు పెద్దోళ్ళంతా చాలా ఇష్టంగా తింటారు. నాకైతే బాగా కుదిరింది, చాలా చాలా బాగుంది. ఉప్పు కారాలన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది.
చాలా చాలా సూపర్గా ఉంది. చూసారుగా, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం ఆర్బీఆర్ పల్లె రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈ ఎల్లిపాయ కారం మాత్రం మిస్ కాకుండా చేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో మీరే చెప్తారు. ఏం రా వీడియో చేసి వీడియో తినేసి వీడియో చెప్తున్నాడు అనుకోవద్దండి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో పెట్టండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఇది. చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఓకే, మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.